నమస్తే, welcome to Bharat Spice channel. నేను ఇవాళ మీకోసం ఓ మంచి రెసిపీ తెచ్చేసానండి. మీకు చూస్తేనే అర్థమైపోతుంది అనుకుంటా, munakkaya pachadi అండి. అవునండి, అది ఎంతో బాగుంటుందండి. పచ్చడి అనేది చాలా ఈజీగా చేసుకోవచ్చండి. దీనికి ఏమి ప్రొఫెషనల్గా మనకు వంటక రావాల్సిన అవసరం లేదు. చాలా ఈజీగా ఎవరైనా పెట్టేయచ్చు అనమాట. ఈ పచ్చడి అనేది మీరు ఏ విధంగా చేయాలో నేను చెప్తానండి డీటెయిల్గా, మీరు నోట్ చేసుకోండి. ఈ పచ్చడి అనేది మీరు వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తిన్నారంటే చాలా బాగుంటుందండి. ఒక్కసారి చేసి ఒక్క కాయతో చేసి చూసారంటే, ట్రై చేశారంటే ఇక మీరు పర్ఫెక్ట్ అయిపోతారండి. అంత బాగుంటుందన్నమాట. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు, ఫాస్ట్గా కూడా అయిపోతుందండి. అప్పటికప్పుడే మీరు అన్నంలో వేసుకొని తినచ్చు, నెక్స్ట్ డేకి చేసుకొని తింటే ఇంకా బాగుంటుందన్నమాట. ఇలా ఒక్కటే ఒక మునక్కాయ తీసుకున్నానండి. కొంచెం కండ ఉండేసి, కొంచెం మరీ లేతదేం కాదన్నమాట, కొంచెం కండ ఉంది, అలాగే విత్తనాలు కూడా ఉన్నాయన్నమాట. మరీ ముదురుది కాదు, లేతది కాదు. అలా తొక్కు తీసి పీచు తీసేసి అంతా పక్కన పెట్టుకున్నాను ముక్కలుగా కట్ చేసి. పక్కన చింతపండు అనేది కొంచెం పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా కొంచెం ఎక్కువే తీసుకొని వేడి నీళ్ళు పోసి నానపెట్టేసుకున్నానండి. ఇక్కడ స్టవ్ పైన పెనం పెట్టుకొని దాంట్లో నేను ఒకటిన్నర చెంచాల మెంతులు అనేవి వేసుకుంటున్నాను. అలాగే ఒకటిన్నర చెంచాలు ఆవాలు అనేది వేసేసుకుని దోరగా ఫ్రై చేసుకుందామండి. మంచి స్మెల్ వస్తుందన్నమాట. నాలుగైదు నిమిషాలు పడుతుంది సిమ్లో పెట్టుకుంటే. మీరు తీసుకుంటే బాండల మందాన్ని బట్టి అవి వేగుతాయన్నమాట, ఇంత టైం అని కాదు. కొంచెం పావు చెంచా వచ్చేసి జీలకర్ర తీసుకుంటున్నానండి. లాస్ట్లో వేసుకున్నా కూడా అవి త్వరగానే వేగిపోతాయి, మంచి స్మెల్ వస్తుందన్నమాట. కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకుని పొడి చేసుకుని పక్కన ఉంచేసుకుందామండి. రెడీగా అలా పొడి చేసి పెట్టుకున్నామంటే మనం లాస్ట్ కలిపేసుకోవచ్చు అనమాట. చూసారా, ఆ విధంగా వేసుకొని పక్కన ఉంచేసుకుందామండి. మనకు కావాల్సినంత వండుకో వాడుకొని మిగతాది పక్కన దాచుకోవచ్చు, ఎప్పుడైనా వేసుకోవచ్చు. ఇక బాండలు వేడెక్కింద అందులో నేను ఒక పెద్ద చెంచాలతో అండి రెండు చెంచాలు పెద్ద స్పూన్ అండి, అంటే ఆ గరిటతో రెండు గరిటలు పల్లి ఆయిల్ తీసుకున్నానండి. పల్లి ఆయిల్ చాలా బాగుంటుంది, అది లేకపోతే మీరు నార్మల్ ఆయిల్ అయినా సరే యూస్ చేయొచ్చు. ఇలా మునక్కాయ అనేది వేసుకొని ఒక్క నాలుగైదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. చిన్నగానే ఫ్రై చేసుకోవాలండి. ఎక్కువ ఫ్రై అయిపోతే ఏంటంటే పైన ఉండే ఎలా ఉంటుందంటే మనం మునక్కాయ నవలేసిన తర్వాత ఎలా అయితే పీచు ఉంటుందో అలా ఉంటుందన్నమాట. ఎక్కువ ఫ్రై అవ్వకూడదు, అందుకే అలా తీసి పక్కన ఉంచుకోవాలి. చూసారు, కొంచెం పగిలినట్టుగా ఉన్నాయి కదా, అలా రాగానే తీసేయాలన్నమాట. అలా మీకు బాగా మరీ లేతమైనా కూడా బాగుండవండి, మునక్కాయ ఊరగాయ బాగుండదు. లేకపోతే అదే బాండట్లో మీరు అదే ఆయిల్లో ఆవాలు, జీలకర్ర, కొంచెం మినప్పప్పు, శనగపప్పు, ఎండుమిర్చి అన్నీ వేసుకొని పోపు వేసుకోవాలండి. మనం పోపు వేస్తేనే కదా రుచిగా ఉంటుంది. కచ్చాపచ్చిగా దంచుకున్నటువంటి వెల్లుల్లి రెబ్బలండి, పొట్టు తీసేసాను. అలాగే లైట్గా అలా అలా క్రష్ చేశాను అనమాట, బాగుంటుందండి. అలా వేసుకొని ఇలా దోరగా ఫ్రై చేసుకుందామండి ఆయిల్లో. అది పల్లి ఆయిల్ అయితే చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. కరివేపాకండి తడి లేకుండా వేసుకోవాలండి మీరు.
అలాగే ఇంగువ అండి, ఇంగువ కూడా చిటికెడంతా వేసుకుంటున్నాము. మునక్కాయలైనా సరే మీరు శుభ్రంగా కడిగేసి తుడుచుకొని పెట్టుకోవాలన్నమాట, తడి లేకుండా. కొంచెం పసుపు వేసుకుంటున్నానండి, పావు చెంచా. ఇక చింతపండు మెత్తగా అయిపోయింది కదండి, అలా పిప్పంతా తీసి పక్కన పెట్టేసుకుని గుజ్జు మాత్రం చిక్కగా ఉంచుకొని పోసుకుంటున్నాను అనమాట ఆయిల్లో నేను. అలా కొంచెం బాగా వేగనివ్వాలండి. ఆయిల్ అనేది కొంచెం సపరేట్ అయిపోతుంది అనమాట. ఒక్క నాలుగైదు నిమిషాల్లో ఉడికిపోతుందండి. ఇలా సపరేట్గా ఒక బౌల్ తీసేసుకొని తగినంత కారం అనేది వేసుకుంటున్నానండి. మీరు ఎంత తింటారో అంత వేసుకోవాలండి. రెండు స్పూన్లు అయితే వేసుకుంటే నాకు సరిపోయింది. అలాగే ఇందాక మసాలా వేసుకున్నాం కదా, ఆవాలు మెంతులు అనేది రెండు చెంచాలు వేసుకున్నాను. సాల్ట్ అనేది రుచికి తగినట్టుగా మీరు చూసుకుని వేసుకోవాలండి. అది కూడా ఒక రెండు స్పూన్లు అయితే పడుతుంది. అలా కలిపేసుకున్నామంటే సపరేట్గా మీకు బాగా కలిసిపోతుంది అన్నమాట. ఇప్పుడు అది బాగా సపరేట్ అయిపోయింది కదా అంటే అందులో మునక్కాయ ముక్కలు అనేది వేసుకున్నానండి నేను. ఆ చింతపండు గుజ్జు ఉంది కదా, బాగా వేగిపోయింది. ఇప్పుడు స్టవ్ అనేది ఆఫ్ చేసేద్దాము. ఆఫ్ చేసేసి నేను ఈ పొడి అనేది వేసేసుకుంటున్నానండి. కారపొడి అంతా కలుపుకున్నాం కదా, అదంతా కూడా ఆ బాండట్లో వేసేసుకొని ఇక బాగా కలుపుకోవాలండి. అంతేనండి, అయిపోయింది. ఇప్పుడేమో చూడడానికి ఆయిల్ లేనట్టుగా ఉంది కదా అండి. ఆ రోజు సాయంత్రానికైనా సరే లేదా నెక్స్ట్ డేకైనా ఒక ఐదారు గంటల తర్వాత ఆయిల్ అనేది పైకి తేలుతుందన్నమాట. బాగుంటుంది. నేనైతే ఆ రోజు మధ్యాహ్నం చేసుకున్నాను, సాయంత్రానికల్లా ఆయిల్ అనేది బాగా పైకి వచ్చేసింది. ఒకవేళ ఆయిల్ తక్కువగా ఉందంటే కొంచెం వేడి చేసుకుని ఆయిల్ అనేది దాంట్లో పోసుకోండి అండి చల్లారిన తర్వాత. అంతేనండి. మీ అందరికీ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. Thank you.